Bojja Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మీకు తెలుసు, మిషన్ థౌజండ్ పేరుతో తల్లి గర్భం నుండి భూగర్భంలోకి వెళ్లే వరకు మనుషులపైన జరుగుతున్నటువంటి అనేక పరిణామాలను, ప్రభావాలను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. అందులో భాగంగా నిష్ణాతులతోటి ఇంటర్వ్యూలు చేసి ఆయా అంశాలపై వారి యొక్క అమూల్యమైనటువంటి విషయాలను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తుంది. భారత సమాజంలో కులం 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 అనేటువంటి కుళ్ళు ఎంత దుర్మార్గంగా ఆధునిక భారతదేశంలో కూడా పెరుగుతా ఉందో మనకు తెలుసు. అలాంటి కుల గోడలను, కుల కోటలను బద్దలు చేసుకొని ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి, కేంద్ర సాహిత్య పురస్కార అవార్డు గ్రహీత, ఏదో ముసలాయన అనుకునేరు సుమా, పిల్లగానప్పుడే యువ పురస్కార గ్రహీత, ఉస్మానియా యూనివర్సిటీ కాదు, లేకపోతే ఇంకేదో యూనివర్సిటీ కాదు, భారతదేశంలో ఉండేటువంటి సెంట్రల్ యూనివర్సిటీ మన హైదరాబాద్ లో చూడని, అలాంటి సెంట్రల్ యూనివర్సిటీలో డాక్టరేట్ పట్టా పొంది ఒక కవిగా, ఒక ఉద్యమకారుడుగా, ఒక రచయితడుగా, ఒక విశ్లేషకుడుగా, అసలు నేను ఏమని చెప్పాలి, అతను ఒక ప్రజ్ఞాశీలి, అతను ఒక ప్రతిభావంతుడైనటువంటి ఒక మేధావి. అతనే మీ అందరికీ తెలుసు, Dr.Pasunuri Ravinder. ఆయన మన స్టూడియోకి వచ్చాడు. ఆయన అడిగి ఈ విషయం పైన మనం తెలుసుకుందాం. రవీందర్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చాలా సంతోషం మీరు మా స్టూడియోకి రావటం. నిజానికి మీరు తెలుగు ప్రభ అనేటువంటి ఒక పత్రికలో మార్జినల్ వాయిస్ అంటే చూడండి, అంటే ఆ పదాన్ని ఎంచుకోవటంలోనే అనేక వ్యాసాలు రాస్తున్నారు కదా. అందులో ఈ మధ్య నేను ఒక వ్యాసం చూశాను, సోషల్ మీడియా కూడా కులం ఉందనేటువంటిది. అఫ్ కోర్స్ అనేక వ్యాసాలు మీరు రాశారు. ఆ విషయాలకు సంబంధించి మిమ్మల్ని మా వీక్షకులకు తెలియజేయాల్సిందిగా కోరుతూ, ముందుగా ఈ మాట అంటే ఏం మాట్లాడుతున్నంటే ఈ రోజులో కూడా కులం ఉంటుందా? భలే భిక్షమే, నీకేం పని లేదు, ఆ నీకు ఎక్కడ దొరుకుతారు వీళ్ళంతా అని అంటారు నాకు. ఈ రోజులో కూడా కులం ఉందా, దాని యొక్క ప్రాధాన్యత కానీ ప్రసక్తి కానీ అవసరమా అనేటువంటి విషయానికి సంబంధించి, ఆ అస్తిత్వాలకు సంబంధించి మీ అభిప్రాయం తెలియజేయండి.
Thank you sir. ముఖ్యంగా ఈరోజు Bojja Bikshamaiah గారి ఛానల్ అంటే అందరికీ ఒక గౌరవం ఏర్పడ్డది. ఎందుకంటే చాలా విలువైనటువంటి విషయాల్ని చర్చకు పెట్టి ఈ సమాజాన్ని ఎడ్యుకేట్ చేసేటటువంటి బాధ్యతని మీ భుజస్కంధాల మీద మోస్తున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. Thank you sir.
Thank you అండి.
అయితే మీరు ఎంపిక చేసుకున్నటువంటి అంటే ఈ అంశం ఏదైతే ఉందో, నా నుండి సమాధానం రాబట్టాలనుకుంటున్న అంశానికి మీరు అడిగిన ప్రశ్న, ఇంకా ఈ రోజుల్లో కులముందా, ఎక్కడుంది అని మీరు నన్ను అడుగుతున్నారు.
ఎస్, నేను అడుగుడు కాదు, బయట కొంతమంది అలా అడుగుతున్నారు.
సమాజం. అవును సార్, ఎగ్జాక్ట్లీ. అది రెగ్యులర్గా వినబడే మాట, అంత సమాజంలోనే ఆ వాయిస్ ఉంది, ఆ నేరేషన్ ఉంది.
ఎస్,
నేనేమంటున్నా అంటే కులం లేనిది ఎక్కడ, మీరు కులం ఎక్కడ ఉన్నదని అడుగుతాను, నేను కులం లేనిది ఎక్కడ అని అడుగుతున్నాను.
అవును, వా, అచ్చా,
నా సమాధానం అది. అంటే మీ ప్రశ్నకు నా ప్రశ్నే సమాధానం.
ఓకే.
గత సంవత్సరము పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వము ప్రకటించిన ఒక ప్రకటన మనకి ఈ దేశంలో కులం ఎంత భయంకరంగా ఉందో తెలియజేస్తుంది.
ఏం ప్రకటన చేశారు?
ఎస్సీ ఎస్టీ హెల్ప్ లైన్ పేరుతోటి ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి మీ మీద జరుగుతున్న దాడులకి దీంట్లో కంప్లైంట్ చేయండి అని హెల్ప్ లైన్ పెడితే ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయో తెలుసా?
ఓకే, అంటే లక్ష వచ్చినాయా?
ఒక ఐదు సంవత్సరాలలో ఆరు లక్షల ఇరవై నాలుగు వేల దరఖాస్తులు వచ్చినాయి.
అబ్బో,
ఆరు లక్షల ఇరవై నాలుగు వేలు ఓన్లీ ఫైవ్ ఇయర్స్, అంటే టెన్ ఇయర్స్లో ట్వెల్వ్ ల్యాక్స్ అయి ఉంటాయి అవి. సో ఇన్ని లక్షల మంది ఈ ఐదు పదేళ్లలో మేము బాధపడుతున్నాము, మా మీద దాడులు జరుగుతున్నాయి అనేటటువంటి ఒక మాట అక్కడ మనకి కేంద్ర ప్రభుత్వమే చెప్పింది, అధికారికంగా లెక్కలతోటి చెప్పినటువంటి విషయం.
ఎస్ ఎస్
కాబట్టి ఇవాళ కులం లేదు అని అనుకోవడం అనేది పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగడం.
<laughs>
చాలా సింపుల్గా పిల్లి కళ్ళు మూసుకొని నన్ను ఎవరూ చూడట్లేదు అని కళ్ళు మూసుకోవడమే.
ఓకే.
ఎందుకు అంటున్నానంటే ఇవాళ ఎడ్యుకేషన్ రంగంలో కులం ఉంది, హెల్త్ రంగంలో కులం ఉంది, బిజినెస్ రంగంలో కులం ఉంది, మీడియా రంగంలో కూడా కులం ఉంది.
అదేంటంటే మీడియాలో కులం ఉంటుందా?
అంతే కదండి. మీరు ప్రధాన టీవీ ఛానల్ చూడండి సార్, టీవీ ఛానల్ ఈటీవీ ఎవరిది, టీవీ నైన్ ఎవరిది, ఎన్టీవీ ఎవరిది, లేకుంటే ఎన్డీటీవీ ఎవరిది, టైమ్స్ now ఎవరిది, ఇవన్నీ చూస్తే ఒక సర్వే ప్రకారం తేలిన విషయం ఏంటంటే భారతదేశంలో అరవై వేల మల్టీనేషనల్ కంపెనీలు ఉంటే ఒక్కటి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు లేదు.
ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక్కటి కూడా లేదు.
బీసీలకు ఒక్క ఒక్క మల్టీనేషనల్ కంపెనీ కూడా లేదు. మీరు కులం లేదని ఎట్లా అంటారు? ఆ కంపెనీలన్నీ మొత్తం ఒక కులానికే లేదా ఒక్క వర్గానికే ఎట్లా, ఆధిపత్య కులాలకే ఎట్లా పరిమితమైనవి అంటే మన సమాజము కులం పునాదుల మీద నిర్మితమైనటువంటి సమాజం. కాబట్టి ఈ సమాజంలో కులం లేదు అని చెప్పేసి అనుకోవడం అనేది తాత్కాలిక ఉపశమనమే తప్ప ఇంకోటి కాదు. అయితే ఇక్కడ ఒక్క పాయింట్ ఉంది, కాలం నుండి కాలానికి కులం యొక్క రూపం మారుతుంటది.
అచ్చా,
ఒకనాడు మూతికి ముంత నడుముకు తాటాకు కట్టిన రోజుల నుండి, చదువుకుంటే నాలుకలు కోసి చెవుల్లో సీసం పోసిన దగ్గర నుండి ఇవాళ అది కనిపించదు.
ఓకే, ఎస్.
కానీ ఇవాళ దాని రూపం మారి ఇంకొక రకంగా నిన్ను గాయపరుస్తుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. వాట్సాప్ లో ఫ్రెండ్స్ అని ఒక గ్రూప్ పెడతారు. పెట్టిన తర్వాత కొంతకాలానికే అందులోకి వెళ్ళి ఒకరిని ఎలిమినేట్ చేస్తారు. ఎందుకు వాడిని డిలీట్ చేసినావు అని వాడు ఆ గ్రూప్ లో కనుక అడిగితే, ఏ నువ్వు ప్రతిదీ ప్రశ్నిస్తున్నావు, ఏ లేకుంటే నువ్వు జై భీమ్ అంటున్నావు, ఏ నువ్వు ఊకే ఇదే పెడుతున్నావు అని చెప్పేసి ఆటోమేటికల్ గా డిలీట్ చేసేటటువంటి ఒక పరిస్థితి. అంటే సోషల్ ఎక్స్క్లూజన్, సామాజిక వెలివేత అనేది నిన్ను ఊరవతలకి నెట్టివేయడమే కులం కాదు, నిన్ను వాట్సాప్ లోకి డిలీట్ చేయడం కూడా కులమే. సో ఇంకొక మాట చెప్తా నేను. నేను ఒక కథ రాసిన సార్, నేను కథ రచయితను కదా.
ఏంటి ఆ కథ పేరు?
కథ పేరు conditions apply.
Conditions apply.
Apply condition conditions apply.
కథ పేరే conditions apply.
First నా పుస్తకం పేరేమో out of coverage area, national award వచ్చిన అవార్డు వచ్చిన పుస్తకం.
అవును, మీకు నేషనల్ అవార్డు వచ్చిన
దాని పేరు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే అందరు సెల్లు సిగ్నల్ అందని ఏరియా అనుకుంటారు, కానీ నా ఉద్దేశం అది కాదు. నా ఉద్దేశం వెలివాడ, వెలివాడలో ఉన్నోళ్ళకే కదా సిగ్నల్ లేనిది, కాబట్టి వెలివాడ అని నా అర్థం.
అంతే కదా, అంతే కదా. ఓకే,
తర్వాత కండిషన్స్ అప్లై కథలో ఏంటంటే, సరోగసిలో ఒక బిడ్డను పెంచడానికి ఒక తల్లి ముందుకొస్తే ఆ తల్లి కులాన్ని చూసి ఆ బిడ్డను పెంచడానికి వీల్లేదు అన్నది ఈ సమాజం.
బాప్రే బాప్,
మీరంటున్నారు కులం ఎక్కడుంది ఈ రోజుల్లో అంటున్నారు, నేనంటున్నా సరోగసిలో కూడా ఉన్నది అంటున్నా. అద్దె గర్భంలో కూడా కులం చూస్తున్నారు, ఆ యాక్సిడెంట్ అయ్యి రక్తం ఇచ్చే దగ్గర కులం చూస్తున్నారు, ఆ మా కులపోటి రక్తమే కావాలి అనేటటువంటి రోజులలో మనం బతుకుతున్నాం. ఇన్ని దుర్మార్గాలు జరుగుతుంటే అంకెలు సంఖ్యలు గణాంకాలు వివరాలన్నీ పక్కగా ఉన్నాయి, ఉన్నా సరే కులం లేదు అనుకోవడంలోనే వాళ్ళకు సంతృప్తి ఉన్నది.
లేదా
కాబట్టి అట్లా ఉన్నది సార్. దాన్ని మనం సార్
ఒకటి మీరు ఇంతకు ముందు మాట్లాడుతూ విద్యారంగంలో కూడా కులం ఉంది అంటే విద్యారంగం అంటేనే విజ్ఞానానికి ఒక నిదర్శనం కదా, అక్కడ విజ్ఞాన గనులు ఉంటాయి కదా.
అవును సార్, అవును సార్,
అందుకని ఆ విజ్ఞానంతో అంటే జ్ఞానంతో ముడిపడినటువంటి విద్యారంగంలో కులం ఎలా ఉంటుందండి? అందరూ స్టూడెంట్స్ అంతా అలానే కూర్చుంటారు, సార్ వచ్చి అందరికి ఒకేసారి పాఠం చెప్తాడు.
అయితే మనకు విద్యారంగం విషయానికి వస్తే భారతదేశంలో మూడు వేల ఏళ్ల పాటు విద్య అందరిది కాదు, అవునా కాదా? కి వీలే లేదు.
అవును, అప్పుడు చదువుకోవటానికి వీలే లేదా?
ఎందుకు లేదు? ఎవరు పెట్టిండ్లు చదవద్దని? కొంతమందే చదువుకోవాలని ఎవరు పెట్టిండ్లు? చదివే వాళ్ళ ఆస్తిగా హక్కుగా భావించిన కులాలేవి అని అంటే బ్రహ్మ యొక్క తల నుండి పుట్టిన వాళ్ళు మాత్రమే జ్ఞానవంతులు అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని తయారు చేసింది.
వాళ్ళు తలకాయ నుంచి పుట్టి. ఓకే
అదే మనువాద చాతుర్వర్ణ సిద్ధాంతం.
ఓకే,
దాని ప్రకారము కొన్ని వేల ఏళ్ల పాటు అట్లాగే ఉన్నటువంటి దశ నుండి ఇవాళ విద్యారంగంలో కూడా చాలా మైన్యూట్గా కులం తన ప్రభావాన్ని చూపిస్తున్నది.
ఎట్లా చూపిస్తుంది?
ఎట్లా చూపిస్తున్నది అంటే ఫస్ట్ పాయింట్, ప్రైమరీ స్కూల్ లెవెల్లో పోషకాహారంతో బాధపడే పిల్లల కోసం మధ్యాహ్న భోజన పథకం పెడతారు. మీరు పేపర్లో చాలాసార్లు చూసి ఉంటారు. ఏమని?
దళితులు ఉండొద్దు.
దళితులు వండిన అన్నం మేము తినము అని చెప్పేసి అంటారు.
అవును,
తర్వాత పసిపిల్లల మెదళ్లలో ఆ కుల ప్రభావం చూపించేటట్టుగా డిస్క్రిమినేషన్ కొనసాగుతుంటది.
ఓకే
అంటే ఇప్పుడు తల్లిదండ్రులు గనక కులం పిచ్చితో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ పిల్లలకి కూడా అవే నేర్పిస్తే వాడు బడిలో కూడా అదే రకమైనటువంటి మైండ్ సెట్ తోటి పెరిగేటటువంటి అవకాశం ఒకటి ఉన్నది.
ఓకే ఓకే, అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది.
తర్వాత రెండోది ఏంటంటే కాలేజీ లెవెల్లో ఇవాళ శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజీల్లో కూడా జరుగుతున్న ఒక దుర్మార్గం ఏంటంటే సార్, కట్ ఆఫ్ మార్కులు ఎస్సీ ఎస్టీలకి కొంత తక్కువ ఉంటాయి. ఏది నీట్ ఎగ్జామ్ రాసి డాక్టర్లు కావడానికి, జేఈ రాసి ఇంజనీర్లు కావడానికి.
రాసా. అవును,
పాఠం చెప్పే లెక్చరర్ క్లాస్ రూమ్లో ఏమని చెప్తారంటే శ్రీ చైతన్య నారాయణలో మీకు కట్ ఆఫ్ తక్కువ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, కానీ మిగిలిన వాళ్ళకు చాలా ఎక్కువ సమస్య ఉంటుంది, కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చదవాలి అని చెప్పి ఓసీ పిల్లలని, బీసీ పిల్లలని, ఎస్సీ పిల్లలకి, ఎస్టీ పిల్లల మీదకి ఎగదోస్తాడు.
ఏం చెప్తాడు? అలా మాట్లాడటంలోనే
మా ఆ కులం వెంటాడుతున్నది. ఇక అక్కడ ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు వాళ్ళంతా బిక్కు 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 బిక్కుమని బతకాల్సినటువంటి, చదవాల్సినటువంటి పరిస్థితి.
పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే వాళ్ళు ఏమంటారంటే మీకేందే, మీకు రిజర్వేషన్ ఉన్నది,
అవును, నీకేందిరా, నువ్వు ఎట్లా చదివినా పాస్ అవుతావు, మామూలుగా పాస్ అయినా నీకు ఉద్యోగం వస్తుంది అంటారు,
పాస్ అవుతావు, నువ్వు దే వచ్చేస్తుంది, నువ్వు దే ఆ నువ్వు నువ్వు దేవుని బిడ్డవు, నీకు అన్నీ ఉన్నాయి, నీకు రిజర్వేషన్ ఉన్నది, కాబట్టి నీతో మాట్లాడొద్దన్నారు మా ఇంట్లో, నీ మీతో దోస్తాన్ చేయొద్దన్నారు, మీతో ఫ్రెండ్షిప్ కూడా చేయొద్దన్నారు మా ఇంట్లో, ఎందుకంటే నేను డాక్టర్ కావాలి అని చెప్పేసి రోజు గుచ్చి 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 ముఖం మీనే వాళ్ళ మనసుల్ని గాయం చేసేటట్టుగా కులం వెంటాడుతున్నది.
చెప్తారు. అవును
అంత దారుణంగా ఇవాళ కార్పొరేట్ రంగంలో కూడా కులం అంత దారుణంగా ఉన్నది. చాలా మంది అనుకోవచ్చు అదేందే, అవును మరి నిజమే, వాళ్ళకి రిజర్వేషన్లే కాబట్టి అట్లా అంటారంటే, మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కూడా ఉన్నాయి కదా, పర్ కాస్ట్లకు ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి, బీసీలకి ఓబీసీ రిజర్వేషన్ ఉన్నది, మరి వాళ్ళకు కూడా ఉన్నది కదా, మరి వీళ్ళకి ఎందుకు కట్ ఆఫ్ తక్కువ ఉన్నది అనేటటువంటి విషయం మాత్రం ఈ పిల్లలకు అవసరం లేదు, తల్లిదండ్రులకు అవసరం లేదు.
అవును అవును, అవసరం.
ఇప్పుడు నేనేమంటానంటే సార్, పర్సనల్గా నేను ఫీల్ అయ్యేది, రిజర్వేషన్ల మీద ఒక ఏడుపు ఉన్నది, విపరీతమైన ఏడుపు ఉన్నది.
అవును, మీరు దొబ్బి తింటారు,
డెబ్బై ఏళ్ల పాటు ఏడ్చిన ఆ ఏడుపు, పొట్ట జీలిస్తే అక్షరం ముక్క రాదు, వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగాలు వస్తాయి, నాకు ఒక్క మార్కుల ఉద్యోగం పోయిందని చెప్పి చాలా మంది ఓసీలు బీసీలు ఏడుస్తుంటారు. నేనేమంటున్నా అంటే అసలు రిజర్వేషన్ల చరిత్ర ఏంది, ఎందుకు రిజర్వేషన్ పెట్టాల్సి వచ్చింది అంటే మూడు వేల ఏళ్ల పాటు కొందరిని సమాజంలో ఊరికి దూరంగా వెలివేసి వాళ్ళని సామాజికంగా వెనుకబాటు గురి చేస్తే వాళ్ళు రగిలి రగిలి రగిలిపోయి ఉండి ఎప్పుడో ఒకసారి ఈ దేశంలో అంతర్యుద్ధం వచ్చి తిరుగుబాటు చేసి దేశం ముక్కలు చెక్కలైపోద్ది.
పెట్టాల్సి వచ్చి తిరుగుబాటు చేస్తారు.
అట్లా కాకుండా కిందున్న వాడిని పైనున్న వాడిని సమానంగా తీసుకొస్తే భారతదేశం సమైక్యతతోటి పరిడవిల్లుతుంది అనే ఒక
ఎస్, డాక్టర్ బాబాసాహెబ్ యొక్క విజన్.
బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విజన్. అయితే వాస్తవానికి ఇక్కడ ఇంకొక పాయింట్ ఉన్నది సార్, రిజర్వేషన్లు పెట్టింది అంబేద్కర్ కాదు, అంబేద్కర్ కంటే ముందు కూడా ఉన్నది.
అవును, సాహు మహారాజు గారు పెట్టారు.
ఇప్పుడు సాహు మహారాజ్ లాంటోడు ఆయన కూడా పెట్టిండు. అంతకంటే ముందు కూడా బహుజన చక్రవర్తులు, బహుజన రాజులు ఉన్న కాలంలో కొంతవరకు ఎగ్జామ్షన్ ఉన్నాయి.
అవునా?
కాబట్టి ఆ ఎగ్జామ్షన్ వల్ల ఒక అశోక సామ్రాట్ కావచ్చు, సాహు మహారాజు కావచ్చు, వీళ్ళందరి తర్వాత జరిగిన తర్వాత ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాంగ భారతదేశం ఆవిర్భవించేటప్పుడు మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ చర్చ చేసిండు.
ఎస్, దాన్ని చట్టబద్ధం చేశాడు.
ఇవాళ రిజర్వేషన్ల విషయం వచ్చినప్పుడల్లా అంబేద్కర్ బదనాం చేస్తున్నారు. అది ఎంత అన్యాయమైన విషయం. అంబేద్కర్ ఏ ఉద్దేశంతో పెట్టిండు? అంబేద్కరే పెట్టలే రిజర్వేషన్లు. అంబేద్కర్ కంటే ముందు కూడా రిజర్వేషన్ల చరిత్ర ఉంది భారతదేశంలో.
ఉన్నది. అవును,
అది వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళకి ఏంటంటే ఆ పూటకి తిట్టుకొని కడుపుల సొద ఎల్లగక్కుంటే హాయిగా ఉంటది వాళ్ళకి పానం, అంతే తప్పించి రిజర్వేషన్ల చరిత్రను తెలుసుకుందాం అనేటటువంటి ఉద్దేశం లేదు. తర్వాత నా పాయింట్ డైవర్ట్ అవుతున్నది. ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కులం అట్లా ఉంటే సార్, నెక్స్ట్ యూనివర్సిటీ లెవెల్. మనకి యూనివర్సిటీ అంటే ఏమనుకుంటాం సార్?
అదేంటంటే యూనివర్సిటీలో కులం ఏంటంటే రవి రవీందర్ గారు, యూనివర్సిటీలో కులం ఉంటుందా?
సార్ అదే సార్, నేను అదే చెప్తున్నా. The land of intellectuals అనబడేటటువంటి విశ్వవిద్యాలయాల్లో కూడా కులం చాలా భయంకరంగా ఉంటుంది. ఎట్లా ఉంటది అంటే వాడు జాయిన్ అయ్యే దగ్గర నుండి మొదలుపెట్టి టార్చరు, వాడళ్ళకెళ్ళి పాస్ అయ్యి బయటకు వచ్చేదాకా కూడా చుక్కలు కనబడేటటువంటి పరిస్థితి. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లలో మాక్సిమం అప్పర్ కాస్ట్ నుండే ఉంటున్నారు, ఆధిపత్య కులాల వాళ్ళే.
ఓకే,
వాళ్ళకి ఎస్సీ ఎస్టీల పట్ల ఉండే చిన్న చూపు, ఆ సామాజికంగా వ్యవస్థీకృతంగా ఉన్నటువంటి ద్వేషం, అది యూనివర్సిటీలో వాళ్లకు మార్కులు రాకుండా ర్యాంకులు రాకుండా చాలా జాగ్రత్తగా డిస్క్రిమినేట్ చేస్తే పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు ఎస్సీ ఎస్టీలు. హైదరాబాద్ సెంట్రల్ ఒక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇప్పటికి పదిహేను మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ గడిచిన పదిహేనులలో.
యూనివర్సిటీలో మేము ఒక్క వేముల రోహిత్ ఆత్మహత్యనే విన్నాము,
రోహిత్ వేముల ఒకటి చాలా పెద్ద మొత్తంలో ఒక మాస్ మూమెంట్ వచ్చింది కాబట్టి అందరికి తెలిసింది. కానీ అక్కడ every one year two years ఒకసారి ఒకరు ఇద్దరు ముగ్గురు సూసైడ్ చేసుకుంటున్నారు. ఆడ కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటికి రావట్లేదు.
బయటకు రావట్లేదు.
కాబట్టి సార్ విద్యా వ్యవస్థలో కూడా కులం అనేది చాలా పకడ్బందీగా ఉంది అనేది నా ఆర్గ్యుమెంట్.
రవి గారు, ఈ మధ్య ఇంకొక విషయం రెగ్యులర్గా పత్రికల్లో వస్తుంది. అంతకు ముందేమో బీహార్లో జరిగింది, యూపీలో జరిగింది, ఎక్కడో జరిగింది, ఎక్కడో జరిగింది అని వచ్చేది. ఇప్పుడు తెలంగాణలో ఏదైతే ఉద్యమ గడ్డ అని చెప్తామో తెలంగాణలో కూడా పరువు హత్యలు అనేటువంటి హత్యలు జరుగుతున్నాయి. ఈ పరువు హత్యలు జరగటానికి కారణం ఏమంటారు? అసలు దీన్ని ఏమనాలి? పరువు హత్యనా లేక
ఊసాంబ శివరావు గారు దానికి ఒక మంచి మాట పెట్టింది సార్, పరువు తక్కువ హత్యలు, పరువు లేని హత్యలు, వాటిని పరువు హత్యలు అనద్దు అసలు.
ఏందది? ఓకే,
సో కాబట్టి కులోన్మాద హత్యలే అనాలి సార్ వాస్తవానికి. ఎందుకంటే కుల పిచ్చితోటి వాళ్ళ కులం కాకుండా వేరే కులాన్ని చేసుకుంటే చంపేటటువంటి దుర్మార్గాలు ఇంకా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా మీరు అన్నట్టు తెలంగాణలో కూడా చాలా బాగా పెరిగినాయి. ఒకప్పుడు నార్త్ ఇండియాలో మనకు బీహార్లో, ఉత్తరప్రదేశ్లో వినబడే అవి క్రమక్రమంగా సౌత్ కూడా చాలా పాకినాయి పెద్ద మొత్తంలో.
ఉంటే పాకినాయి
అయితే ఈ కుల ఉన్మాదము వెనకాల కూడా చాలా దారుణంగా రకరకాల పరిణామాలు కనబడుతున్నాయి. ఒకటేమో ఓసీ అమ్మాయిల్ని ఎస్సీలు చేసుకుంటే మనకు ప్రణయ అమృతల జంట చూసినాం మిర్యాల కూడా.
చూసాం. అవునవును, అవును అవును అవును.
ఎంత దారుణంగా ప్రణయ్ని హత్య చేసిర్రు అనేది. అట్లాగే బీసీలు కూడా ఒకవేళ దళిత అబ్బాయిలు ఎవరన్నా ఒక బీసీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాడిని కూడా చంపేసినటువంటి సూర్యాపేటలో జరిగింది.
అమ్మాయిని చేసుకుంటే అది కూడా సూర్యాపేటలో జరిగినట్టు
మంతిని మధుకర్ది కూడా అదే అదే జరిగింది.
మంత్రి మధుకర్.
ఆ మంతినిలో జరిగినటువంటి మంతిని మధుకర్ హత్య కూడా అట్లాగే జరిగింది.
అవునవును అవును అవును
తర్వాత బీబీ నగర్లో ప్రవీణ్ అనే అబ్బాయిది అట్లాగే జరిగింది.
అది అక్కడ జరిగింది.
ఇప్పుడు లేటెస్ట్గా మల్లేష్ అని జగిత్యాలలో ఒక అబ్బాయిని అట్లాగే జరిగింది.
అవును, జగిత్యాలలో జరిగింది.
అది కూడా సేమ్ బీసీ వర్సెస్ ఎస్సీ. అంటే ఒక్కొక్కసారి ఏమో విత్ ఇన్ the కమ్యూనిటీలో కూడా కుల హత్యలు జరుగుతున్నాయి, కులోన్మాద హత్యలు.
జరుగుతున్నది,
ఎక్కువ సార్లు ఏమో ఎస్సీలు వర్సెస్ బీసీలు జరుగుతున్నాయి.
బీసీలు జరుగుతుంది
ఎంత దారుణమైన విషయం. మామూలుగా మనం ఏమనుకుంటాం, ఆధిపత్య కులాల అమ్మాయిలు చేసుకున్నప్పుడు మాత్రమే కుల ప్రస్తావన వస్తుంది అనుకుంటాం మనం.
అని అనుకుంటాం.
కానీ అక్కడ ఒక చేంజ్ ఏం కనబడుతున్నదంటే మాలల పిల్లల్ని మాదిగలు చేసుకోవడానికి సిద్ధంగా లేరు, మాదిగల పిల్లల్ని మాలలు చేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎట్ the same time బీసీలు అయితే చాలా కరాఖండిగా మనుస్మృతి రాజ్యాంగాన్ని పాటిస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకంటే తక్కువ వాళ్ళు మా అమ్మాయిని ఎట్లా చేసుకుంటాడు, మా అమ్మాయిని ఎట్లా ఇష్టపడతాడు అని చెప్పేసి చాలా కక్ష కట్టి చంపుతున్నారు. ఆ సూర్యాపేటలో జరిగిన హత్య నరేష్ అనే అబ్బాయి ఎంత పాశవికమైన హత్య అది.
అవును,
ఆడ అబ్బాయి ఏమో ఎస్సీ, వాళ్ళేమో గౌడ్స్.
ఆ ముసలామె
ఆ ముసలామె వాని కళ్ళు తీసుకురాలి నాకని చెప్పి ఎట్లా కొడుతుంది ఆ పిల్ల నాయనమ్మ. ఎంత అసలు మన మనస్తత్వం, అసలు ఆమె మానవత్వం ఉందా ఏమన్నా?
ఉందా?
అంత దారుణమైనటువంటి కుల హత్యల వెనకాల ఉన్నది ఏంటంటే సార్ చెప్పండి సార్.
ఒక్క విషయం, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా చాతుర్వర్ణ వ్యవస్థ అన్నారు. అసలు చాతుర్వర్ణ వ్యవస్థలో నాలుగే వర్ణాలు ఉన్నాయి కదా.
అవును,
ఈ నాలుగో వర్ణమైనటువంటి ఈ శూద్రుల్లోనే కదా వీళ్ళంతా ఉన్నది వాస్తవానికి.
నాలుగు శూద్రులు. అవును,
పంచమ వర్ణం అనేది తర్వాత తర్వాత కాబట్టి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళంతా ఒక వర్ణమే కదా.
తర్వాత ఏర్పడ్డది. అవును. అయితే ఆ శూద్ర వర్ణంలో కూడా ఇప్పుడు అంతెందుకు సార్, విత్ ఇన్ the బీసీస్లోనే గౌన్లో అంటే యాదవులో పడదు, యాదవులు అంటే గౌన్లలో పడదు.
యాదవులు అంటే గవర్నర్.
ఆ అనైక్యత వల్లనే వాళ్ళు వెనకబాటు గురైతా ఉన్నారు.
అవును
వాస్తవానికి అందరూ బహుజనులు వీళ్ళంతా. ఈ బహుజనులు ఒకరి పట్ల ఒకరికి మర్యాద గౌరవం అనేది ఇచ్చుకుంటే తప్పకుండా ముందుకు పోయేది సమాజం.
అవును, అసలు వాళ్ళ రాజ్యమే వచ్చేది.
కానీ అట్లా కాకుండా రాజ్యమే వచ్చేది.
మేమంతా బహు
యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీ లేకమైతే ఈ దేశంలో రాజ్యాధికారం రావాలి రావాలి అట్లాంటిది వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళకే యూనిట్ లేకపోవడం వల్ల ఆధిపత్య కులాలు లాభపడుతున్నాయి.
అవును, రాజ్యాధికారం రావాలి.
ఇవాళ బీసీ రిజర్వేషన్ కావాలని కవిత ఉద్యమం చేసే పరిస్థితి, అది ఎంత ఆశ్చర్యకరమైన విషయం.
చాలా విచిత్రం.
సమస్యనేమో బీసీలది, దానికోసం కొట్లాడేదేమో ఓసీలా అనేటటువంటి ప్రశ్న కూడా ముందుకు వస్తున్నది.
మిత్రులారా, చూశారు కదా, డాక్టర్ రవీంద్ర గారు చెప్తున్నటువంటి విషయాలపైన మీరు ప్రశ్నలు పంపించవచ్చు, ప్రశ్నలు వేయవచ్చు. దానికి రవీంద్ర గారి నుండి జవాబులు ఇప్పిస్తాం. లేదు అలాంటి వాటన్నిటి కూడా ఆలోచన చేస్తాం. అంతేకాదు సుమా, కులం పైన, పరువు హత్యల పైన మేము గతంలో చేసినటువంటి వీడియోలను ఒక్కసారి చూడండి. సరిగ్గా రవీంద్ర గారు చెప్పేలాంటి విషయాలు అనేకం కూడా మీకు అందులో కనపడతాయి. రవీంద్ర గారు, ముందు మీరు మాట్లాడుతూ సోషల్ మీడియాలో కులం ఉందని చెప్పారు.
అవునండి,
పోనీ ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతుంది, ఇండియాలో కూడా జరుగుతుంది. ఈ సోషల్ మీడియాలో కులం ఉందని చెప్పడానికి మీరు ప్రధాన మీడియా అంతా కూడా ఆధిపత్య కులాల్లో ఉందని చెప్తున్నారు. యూట్యూబ్ ఛానల్స్ లాంటి, వాట్సాప్ లాంటి ప్రధాన మీడియా కాదు కదా, మామూలు ఎవరైనా చేసుకోవచ్చు కదా. దీంట్లో కులం ఎట్లా ఉన్నది?
అదే సార్, దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ నా దగ్గర.
ఏంటిది అది?
ఏంటంటే ఒక సైంటిస్టు అణుధార్మిక శక్తితోటి మానవాళికి మేలు చేయాలని ఒక ప్రయోగం చేసి ఒక ఫార్ములా కనుక్కున్నాడు. పెట్టుబడిదారులు ఆ అనుధార్మిక ఫార్ములాను ఉపయోగించి అణుబాంబును తయారు చేసి జపాన్ని నాశనం చేసి పడేసారు. ఆయన కనిపెట్టిన ఉద్దేశం ఏమో మానవాళికి మేలు జరగాలని, వీళ్ళు ఉపయోగించింది ఏమో దాన్ని చంపే చంపేయడానికి.
మేలు జరగాలని మానవాళిని నాశనం చేయటం
సేమ్ సోషల్ మీడియా కథ కూడా అంతే. సోషల్ మీడియా అనేది మానవాళికి సమాచారాన్ని చేరవేసే ఒక సాధనంగా ఉండాలని.
సాధనం. అవును,
మీరు నా సెల్లుతో సహా ఎవరి సెల్ అయినా తీసి చూడండి, దాంట్లో ఉన్న సోషల్ మీడియా గ్రూపులు చూడండి, కులం పేరుతో కొన్ని, మతం పేరుతో కొన్ని, జాతి పేరుతో కొన్ని, రకరకాలుగా కులం గోడలు కట్టేస్తున్నారు. నేను కథ రాసిన సార్, వాట్సాప్ స్ట్రీట్స్ కథ పేరు, WhatsApp streets అంటే వాట్సాప్ లో కూడా కులం గోడలు కట్టి కులం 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 లాగా ఏర్పాటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ చాలా పెద్ద మొత్తంలో సోషల్ మీడియా వచ్చినాక కులం పిచ్చి పెరిగిపోయింది సార్.
WhatsApp streets. ఎస్ ఎస్
అది పెరిగిపోయి సరే ఎవరి కులానికి వాళ్ళ అభిమానం ఉంటది, మనం దాన్ని కాదనం. కానీ ఇంకో కులం మీద ద్వేషం జిమ్మడం, ఇంకో కులం మీద బురద జిల్లడం, ఇంకో కులాన్ని మీద అవాకులు చెవాకులు విరడం అనే పని నిత్యకృత్యం చేసుకొని దాన్ని వాడుకొని వాడు అసలు ఆ సోషల్ మీడియా కనిపెట్టిన, ఫేస్బుక్ కనిపెట్టిన జుకర్బర్గ్ గాడు ఎందుకు కనిపెట్టిండు దాన్ని, ఆ ఈ వాట్సాప్ కనిపెట్టినోడు ఎందుకు కనిపెట్టిండు దాన్ని?
దీన్ని వాడుకొని ఎందుకని కనిపెట్టి
వాళ్ళు కనిపెట్టిన ఉద్దేశం ఏమో సమాచారం త్వరగా ప్రజలకు చేరితే పనులు త్వరగా వేగవంతంగా అయ్యి ఈ దేశం బాగుపడాలి, ఈ భూప్రపంచం బాగుపడాలని వాళ్ళ ఉద్దేశం, లేదా దాని ద్వారా డబ్బులు సంపాదించుకోవాలనేది వాళ్ళు పెట్టుబడిదారులు వాళ్ళ ఆలోచన.
ఆలోచన
మన ఆలోచన ఏంది? మనం మంచిగా మాలలమో గ్రూప్ పెట్టుకొని, మాదిగలమో గ్రూప్ పెట్టుకొని, బీసీలో దాన్ని ఇంకింత గట్టిగా చేసి కులం పోనీనే వద్దు అనేటట్టుగా తయారైపోయి మన వాళ్ళు ఇటు తయారవుతున్నారు.
కులాన్ని సమీకరణ చేసుకుందాం
అయితే ఇందులో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. పాజిటివ్ ఏమో మీడియా విస్మరించిన, మీరు అన్నట్టు ప్రధాన స్రవంతి మీడియా విస్మరించిన వాళ్ళకి సోషల్ మీడియానే ఒక ఆసరా అవుతున్నది.
ఒక ఆసరా.
అదేంటంటే సివిక్ జర్నలిజం అనేది ఒకటి వచ్చింది. అంటే స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతివాడు జర్నలిస్టే, తన వార్తలు తానే పబ్లిష్ చేసుకోవచ్చు, తన సమాచారాన్ని తానే పబ్లిష్ చేసుకోవచ్చు.
జర్నలిస్ట్.
ఇప్పుడు నేను ఒక పుస్తకావిష్కరణ సభలో పాల్గొంటా, నా వార్త ఏ పత్రిక రాయకపోతే నేనే ఫేస్బుక్ లో పెట్టుకుంటా.
ఎస్,
కాబట్టి అట్లా ఎవరి ప్రమోషన్ కి అది ఉపయోగపడుతున్నది, అది పాజిటివ్. కానీ కులం దగ్గరకు వచ్చే వరకు అది నెగిటివ్. అది ఏమైతున్నదంటే అవతలి కులం మీద చాలా పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోయడానికి, విషం జిమ్మడానికి, తన కులాన్ని పక్కదారి పట్టియడానికి, తన కులాన్ని కూడా నువ్వు కుల విముక్తి చేసి బహుజనులను ఏకం చేసి బహుజన రాజ్యాధికారం తీసుకొచ్చే విశాల మనసత్వం ఉంటే బాగుంటుంది.
విషం చమ్మటానికి ఉపయోగపడుతుంది. ఈ ఈ మధ్య ఒక హత్య కూడా జరిగినట్టుంది కదా సోషల్ మీడియా కులం.
ఎగ్జాక్ట్లీ సూర్యాపేటలోనే జరిగింది అది.
మీ కథలోనే చూసాను నేను.
అందరు వ్యాసంలోనే, నా వ్యాసంలోనే రాసిన నేను.
అదే మీ వాస.
సోషల్ మీడియాలో ఆయన ఏదో కులానికి సంబంధించిన ఎన్నికలు జరుగుతుంటే ఒక ఎమోజీ, ఒక బొమ్మ పెట్టిండు, నవ్వుతున్న బొమ్మను, చప్పట్లు కొడుతున్న బొమ్మను పెట్టిండట.
అవును, ఏమని
నువ్వు అట్టెట్లా పెడతావని మందేసుకొని ఇంటికి పోయి బయటికి పిలిచి కొట్టి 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 చంపేసి ఒక్క వాట్సాప్ పోస్ట్ ఒక మనిషి ప్రాణం తీసి పడేసింది. సేమ్ అదే అనుబాంబు కనిపెట్టిన లెక్కనే సేమ్ అట్లాగే జరిగింది అన్నట్టు.
కానీ రవీందర్ గారు, మరి ఇలాంటి కులం పోవాలంటే ఏం చేయాలి? అందుకు మీరు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదనలు ఏమైనా చెప్పగలుగుతారా, చేయగలుగుతారా?
తప్పకుండా సార్. వాస్తవానికి కరోనా వైరస్ కి వ్యాక్సిన్ ఉన్నట్టు కులానికి కూడా ఒక వ్యాక్సిన్ కావాలి సార్, కుల పిచ్చికి కూడా ఒక వ్యాక్సిన్ కావాలి.
అవును,
నేనేమంటున్నా అంటే అంటే నేను మొత్తం బహుజన సమాజానికో లేకుంటే ఈ భారతదేశ సమాజానికో డైరెక్షన్ ఇచ్చేంత స్థాయి కానీ అది కానీ నాకు లేదు. కానీ మనకంటే ముందు జీవించినటువంటి మహానుభావులు మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళంతా కూడా కులం పోవడానికి ఏం చేయాలో కొన్ని సూచించిపోయిండ్రు.
అంబేద్కర్, అవును
ముఖ్యంగా Babasaheb Ambedkar annihilation of caste మనం చదివినప్పుడు ఆయన కొన్ని సూచనలు చేసిండు.
అవును అవును.
ఆ సూచనలు కనుక మనం పాటించినట్టయితే తప్పకుండా కులం పోవడానికి అవకాశం ఉంది. మోరోవర్ గౌతమ బుద్ధుడు ఒక గొప్ప మాట అన్నాడు, మనుషుల మానసిక పరివర్తన వల్లనే సంఘ పరివర్తన సాధ్యమవుతుంది అని.
ఏంటిది?
కాబట్టి సమాజం మారాలంటే ముందు మనుషులు మారాలి, వాళ్ళ ఆలోచన విధానం మారాలి.
మారాలి.
మారినప్పుడు అది ఆటోమేటిక్గా పోతుంది.
ఎస్,
మా కాలనీలో చూసిన అంబేద్కర్ చిత్రపటం ఒక జెండా ఆవిష్కరణ సందర్భంగా పెట్టిన జెండా వందనంలో పెడితే ఒక రెడ్డి ఆయన వచ్చి తన కొడుకును బిడ్డ తాతకు దండం పెట్టు అంటున్నాడు. అసలు ఊహించగలుగుతామా మనం? ఒక రెడ్డి ఆయన వచ్చి తన కొడుకుకి తాతకు దండం పెట్టు బిడ్డ, అంబేద్కర్ తాతకు దండం పెట్టు బిడ్డ అంటున్నాడు.
అంబేద్కర్ తాత.
ఆయన ఏం నచ్చి ఉంటుంది అంబేద్కర్లో, ఆయన అంబేద్కర్ని ఎట్లా చూస్తున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఎస్,
అంటే ఆయన అంబేద్కర్ని ఒక జాతీయ నాయకుడిగా, ఈ దేశ విముక్తికి ఒక గొప్ప రాజ్యాంగం అందించినటువంటి వ్యక్తిగా ఆయన చూస్తున్నాడు. అంటే ఆయనలో మానసిక పరివర్తన విశాలంగా ఉన్నది. అంబేద్కర్ అంటే ఎస్సీ ఎస్టీలకే కాదు, అంబేద్కర్ అంటే కేవలం రిజర్వేషన్ల నాయకుడే కాదు, అంబేద్కర్ అంటే ఒక జ్ఞాన ఖని, జ్ఞాన సంపద, ఆయన ఒక ప్రపంచ నాయకుడు అనేటటువంటి ఒక విశాల భావన ఆయన మైండ్లో ఉన్నది.
కాదు,
ఇది మానసిక పరివర్తన అంటే. కాబట్టి నేనేమంటానంటే మన సమాజంలో కులం పోవడానికి ఈ సామాజిక పరివర్తన జరగాలి, దానికి సాంస్కృతిక పోరాటాలు రావాలి, పెద్ద మొత్తంలో ఈ సమాజాన్ని ఎడ్యుకేట్ చేయాలి. సాధికారత దిశగా సాగినప్పుడు అప్పుడు ఆటోమేటికల్లీ కులం పోవడం అనేది వస్తుంది.
కులం పోతుంది.
ఇప్పుడు మనం చూస్తాం
మీరు చెప్పిన దాన్నే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పరిశ్రమలన్నింటినీ జాతీయం చేయాలి, భూమి మొత్తాన్ని కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని అన్నాడు కదా.
చేయాలన్నాడు, చేయాల ఉండాలన్నాడు. అవును,
సాధికారత అంటే అట్లనే వస్తుంది కదా.
అదే మీరు చెప్తున్న దాని ప్రకారం ఏమో ఆర్థిక విముక్తి అనేది ఒకటి సాధ్యమయ్యి పేదరికం పోయి మనుషుల యొక్క ప్రగతి కొంత ఎదుగుదల వస్తుంది.
ఏదో
కానీ మీరు ఒక్క విషయం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒక దళితుడు క్యాపిటలిస్ట్ అయింది అనుకోండి, ఆయన కులం పోతుందా?
పోదు.
పోదు. మరి భూములు జాతీయం చేసినా లేకుంటే ఇంకోటి చేసినా
ఆ క్యాపిటలిస్టులు అయిన వాళ్ళు అందరూ కలిసి డిక్కీ అని ఒక సంస్థ పెట్టుకున్నారు.
ఇంక
చివరికి వాళ్ళు పిక్కీలు పిక్కీలు అసోసియంలో లేకపోతే ఇంకో దాంట్లో వాళ్ళు ఉండనీరు అనుకొని.
సో సార్ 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 కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుంది, దయచేసి మీరు సీక్రెట్లు చెప్పకండి బయట. నేను నేను అనేది ఏంటంటే కులానికి అట్లా ఆ సోహం ఉంది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు కల్చరల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సమాజం ఎడ్యుకేట్ కావాలి, ఎంపవర్మెంట్ దిశగా పయనించాలి.
ఎస్ ఎస్
దానికి నేనేమంటానంటే from the child stages, primary stages, పాఠ్యాంశాల్లో రాజ్యాంగం మీద పాఠాలు ఉండాలి, పాఠ్యాంశాల్లో కుల నిర్మూలన మీద పాఠం ఉండాలి, పాఠ్యాంశంలో కులం పట్ల అవగాహన పెంపొందించేటట్టు ఉండాలి.
పాట ఉండాలి.
వానికి నువ్వు ఐదో తరగతిలోనే that is the cultural revolution.
That is culture. Yeah,
So cultural revolution వస్తే తప్ప మనకి సోషల్ రివల్యూషన్ రాదు. ఈ రెండు రాకుండా వచ్చేటటువంటి రాజ్యాధికారం నిలబడదు అనేటటువంటి కాన్షీరామ్ గారు చెప్పిన మాట ఏదైతుందో నేను దాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నా.
నిలబడదు.
అది మాత్రమే మన సమాజాన్ని విముక్తం చేయగలదు. కాబట్టి ఏ మనిషి అయినా తన జీవితంలో చేయగలిగే పని ఏంటంటే తన చుట్టూ ఉన్నటువంటి ఇరుకుదనాన్ని కొంచెం విశాలం చేసి వెళ్ళాలి. అది మీరైనా, నేనైనా, ఈ పాఠకులైనా, ఎవరైనా ఈ శ్రోతలు.
నేనైనా ఎవరైనా. మిత్రులారా, చూశారు కదా, మన మనస్సు, మన పరివర్తన మాత్రమే ఒక గొప్ప సమాజాన్ని నిర్మిస్తుంది అని బుద్ధుడు ఏదైతే చెప్పాడో దాన్నే మనం అనుసరించాలని రవీందర్ చెప్తున్నారు. మానసిక పరివర్తన అనేది ఒక సాంస్కృతిక పరివర్తన ద్వారా వస్తుందని, అందుకని మన రాజ్యాంగం పైన ఆధారపడి ఏదైతే మన దేశం పరిపాలింపబడుతుందో ఆ రాజ్యాంగాన్నే మన పాఠ్యాంశాలుగా మార్చాలని రవీందర్ గారు బలంగా వాదిస్తున్నారు. మీరందరూ రవీందర్ గారితో ఏకీభవిస్తారని ఆశిస్తూ Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటాన్ని, లైక్ చేయటాన్ని, షేర్ చేయటాన్ని, వీటిపైన కామెంట్ చేయటాన్ని మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much, thank you very much.
Thank you sir, thank you very much sir.